సిరి అద్దం ముందుకు వెళ్ళి తన ముఖాన్ని చూసుకుంటుంది. తన కళ్ళు లైట్గా డార్క్ సర్కిల్స్ వచ్చి ఉన్నాయి. తన పెదవి చిట్లి ఉంది. తనకి తానే అనిపించింది తను మునుపు ఉన్నట్టుగా బొద్దుగా కాకుండా చాలా చిక్కిపోయింది అని. తన నొప్పిగా ఉన్న చెంపపైన మెల్లగా తాకింది. తన జీవితం ఎటు వెళ్ళిపోతుందో తెలియని దిక్కుతోచని స్థితిలో పడి ఆమె కన్నీరు మున్నీరు అవుతూ ఏడుస్తుంది. అంతలో ఆమెకి నిర్మలమ్మ కేక మళ్ళీ వినిపించింది పిలుస్తున్నట్టుగా. ఆ వస్తున్నా అత్తయ్య అని ఆమె కన్నీటిని తుడుచుకుంటూ బయటకు పరుగులు తీసింది. తనకి ఏడవటానికి కూడా సమయాన్ని ఇవ్వకుండా నిర్మలమ్మ అంతలాగా వాడుకుంటుంది తనని. సమయం రాత్రి అయ్యింది. అందరూ భోజనం ముగించిన తర్వాత ఒక పని మనిషి పాత్రలు కడుగుతుంది. సిరి చాలా ఆందోళనగా వంటగదిలోకి వచ్చింది. అక్కడ పని మనిషి ఒక్కతే పని చేసుకుంటున్నట్లుగా చూసి తన చుట్టూ చూసింది కొంచెం భయంగా. అంతలో పని మనిషికి సిరి చూపులను గ్రహించి ఆమె వెనక్కి తిరిగి చూసింది. అప్పటికీ సిరి తన వైపుకు వస్తున్నట్లు చూసింది. ఆమె పని మనిషి వైపు వేడుకుంటున్నట్లుగా చూస్తుండడం ఆమె కళ్ళల్లో భయం కనిపించింది. ముఖంలో అసౌకర్యం కూడా కనిపించింది. వెంటనే ఆ పని మనిషి తన చేతులను శుభ్రం చేసుకుని సిరి వైపుకు తిరిగింది సందేహంగా. మీకు ఏదైనా నాతో అవసరం ఉందా మేడం? సిరి చాలా భయంగా అవును అన్నట్లుగా తల ఊపిపోయింది. కానీ తనకి చాలా భయం వేస్తుంది. ఇప్పుడు తనకి ఏది కావాలో ఈ పని మనిషికి మాత్రమే చెప్పగలదు, ఇంకెవరికీ చెప్పుకోలేదు. మేడం, దయచేసి మీకు ఏం అవసరమో నాకు తెలియజేయండి. అప్పుడు మాత్రమే నేను దానిని మీకు ఇవ్వగలను, సరేనా? సిరి తల ఊపింది అవును అన్నట్టుగా. ఎలా చెప్పాలో తెలియక తన వేళ్లను గట్టిగా మెలిపెడుతోంది. దయచేసి దీని గురించి ఎవరికీ చెప్పకండి. నా కడుపులో చాలా నొప్పిగా ఉంది. దయచేసి నాకు కొన్ని ప్యాడ్స్ తీసుకురాగలరా, బయట నుంచి ఎవరికి తెలియకుండా? ఆమె ఇంకేదో చెప్తాది అని ఎక్స్పెక్ట్ చేసిన పని మనిషి కేవలం ప్యాడ్స్ కోసం అడగడం విని చిన్నగా స్మైల్ చేసింది. ఓ, మీరు కేవలం ప్యాడ్స్ కోసం అలా అడగడం ఎందుకు మేడం? మీరు ఆర్డర్ వేయాలి కానీ ఇంకా చాలానే వస్తాయి మీ కాళ్ళ దగ్గరికి. అయితే మీకు పీరియడ్స్ వచ్చాయన్నమాట అని పని మనిషి అడిగేసరికి సిరి వణికిపోయింది. అంగీకరించడానికి కూడా భయపడి కళ్ళు మూసుకుంది. ప్లీజ్ నాకు ప్యాడ్స్ తెచ్చి ఇవ్వండి. నాకు కేవలం మీరు మాత్రమే తేవగలరు. అది కూడా ఎవరికి చెప్పకండి, ఇది నా కోసమే అని చెప్పి అని ఆమె వేడుకుంటుంది టెన్షన్గా. కానీ పని మనిషి నుండి ఎటువంటి స్పందన వినకపోవడంతో ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. కానీ ఆమె కళ్ళు పెద్దవి అయ్యాయి షాక్తో. అక్కడ పని మనిషికి బదులుగా తన భర్త అజయ్ ఆమెను ఎర్రగా చూస్తూ నిలబడ్డాడు ఆమె ముందరే. అతడి మండుతున్న కళ్ళతో చూస్తుండగా పని మనిషి ఖాళీ ముఖంతో అతనికి దూరంగా ఉంది. అతని భయానక చూపును చూసి సిరి లేదు లేదు అని మనసులో అనుకుంటూ తల అడ్డంగా ఊపింది. అది ఆమె ఊహ మాత్రమేనని మరియు అతను నిజంగా అక్కడ లేడని ఆశించింది. కానీ అతను ఎప్పుడైతే నోరు తెరిచి మాట్లాడాడో అతని మాట ఆమె వెన్నులో వణుకు పుట్టించింది. అది ఆమెకు వాస్తవం ఏంటో చూపించింది. సో మొదటి రాత్రి నీకు పీరియడ్స్ వచ్చాయని నాకు అబద్ధం చెప్పావైతే? అతను పళ్ళు కొరుకుతూ అడిగాడు. ఆమె గుండె వేగం భయంకరంగా పెరిగిపోయింది. ఇప్పుడు చూడవే ఏం చేస్తానో నేను నిన్ను అంటూ ఉండగా ఆమె భయపడి పారిపోవడానికి ప్రయత్నించింది. కానీ ప్రయోజనం లేకపోయింది. అతను ఆమె మెడ వెనుక భాగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. తనకి నొప్పి కలిగించేంత విధంగా వెనక్కి లాగాడు. I'm sorry, I'm sorry Ajay, please నన్ను వదిలేయండి ఆమె వణికిపోతూ అడిగింది. మరియు అతన్ని ఆపడానికి ప్రయత్నించింది. కానీ అతను ఆమె నోటి నుండి మరో మాట వినే స్థితిలో అస్సలు లేడు. ఆమె మెడ వెనుక పట్టును బిగించి అతను అరిచాడు. షడప్, అబద్ధాలు కోరుతాను. ఈ అజయ్ రాథోడ్కి అబద్ధం చెప్పడం వల్ల కలిగే పరిణామాలు ఏ రేంజ్లో ఉంటాయో నీకు చూపిస్తా రావే అని అంటూ లాక్కు వెళుతున్నాడు. ఆమె తన మెడపై అతని పట్టును వదులుకోవడానికి ప్రయత్నించింది. కానీ అతను వదలలేదు. బదులుగా అతను కోపంగా ఆమెను దూరంగా లాగడం ప్రారంభించాడు. సిరి నొప్పితో ఏడుస్తూ సహకరించడం లేదు. కానీ అది అతనిపై ఎటువంటి ప్రభావం చూపలేదు. ఎందుకంటే అతను చాలా బలంగా ఉన్నాడు మరియు తన ఒంటి చేతితో ఆమెను మెట్లపైకి లాక్కుని తీసుకువెళ్తున్నాడు. అతను తన భార్యను ఎంత ప్రమాదకరంగా లాగుతున్నాడో చూసి పని మనిషి భయపడి భయంతో నోరు మూసుకుంది. తనకి నిజంగా అతడు ఆమెను ఎందుకు అలా తీసుకువెళ్తున్నాడో అర్థం కాలేదు. ఆ అమాయక సిరికి సాయం చేయాలని అనుకుంది. కానీ ఆమె కేవలం పని మనిషి, అతను ఏమో యజమాని కాబట్టి వారిని ఆపడానికి ఆమె మరెవరిని సహాయం అడగలేకపోయింది. ఎప్పుడైతే అజయ్ సిరిని బెడ్రూమ్కి రాగానే ఆమెను బెడ్ పైకి తోశాడు. ఆమె భయపడిపోయింది. ఏమి జరగబోతుందో ఆమెకు తెలియదు. ఆమె స్పందించే లోపే అతను తన మరో చేత్తో డోర్స్ లాక్ చేశాడు. సిరి భయంతో వెనక్కి పాకుతూ వద్దు అని వేడుకుంటుంది. అజయ్ ఆమె వైపు సీరియస్గా నడుచుకుంటూ వస్తుండగా, ప్లీజ్ అజయ్, ఈసారికి వదిలే, ఇంకెప్పుడు నీకు అబద్ధం చెప్పను. ఆ రాత్రి నేను అబద్ధం చెప్పాలని అనుకోలేదు. కానీ ఆ క్షణంలో నువ్వు నన్ను ఏమైనా బలవంతం చేశావేమో అని నిజంగా భయపడ్డాను ఆమె వెనక్కి పాకుతూ చెప్పింది. కానీ అతను ఆమె కాలిని పట్టుకుని తనను అతడికి అందేట్టుగా లాగి ఆమెను గట్టిగా అతడి కింద లాక్ చేశాడు ఆవేశముగా. తప్పు చేసావు సిరి, ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నా కూడా ఇకపై నేను పట్టించుకోను. నో ప్లీజ్, నన్నేం చేయకు. అజయ్ ఆమె గొంతును ఆవేశంగా పట్టుకుని ఆమె మాటను ఆపేశాడు. మోసం, ఎంత బాగా నటించావే, గొప్ప నటివే నువ్వు. ఫేక్ బ్లడ్ చూపించి నన్నే మోసం చేస్తావా? నాకే సినిమా చూపిస్తావా? చేసిన తప్పుకి ఎలాంటి శిక్ష ఉంటుందో ఇప్పుడు చూపిస్తా. ఆమెను హెచ్చరిస్తూ ఆమె మాటలను పట్టించుకోకుండా అతను ఆమె కాళ్ళను బలవంతంగా విడదీశాడు. ఆమె నొప్పితో బిగ్గరగా ఏడ్చింది. ప్లీజ్ ఆపండి, నా కడుపు నొప్పిగా ఉంది అని అంది. నాకు అనవసరం అని చీరలాగాడు. కానీ తను అడ్డుకోబోయింది.
అతడు ఆమె చేతులను ఆమె తలపై పిన్ చేసి చీరను చింపేశాడు. దయచేసి ఆపు, నాకు పీరియడ్స్ వల్ల కడుపు నొప్పి వస్తుంది. ఆమె ఏడుస్తూ తన బాధని చెప్పగానే అతను ఒక్కసారిగా స్తంభించిపోయాడు. తెలియకుండానే ఆమె కాళ్ళపై పట్టు వదిలేశాడు. ఆమె వెంటనే తన కాళ్ళను దగ్గరకు ముడుచుకుని ఆ నొప్పిని భరించడానికి ప్రయత్నించింది. అజయ్ ఆమె అరుపుకి అతడి సెన్స్లోకి వచ్చాడు, అతడి కోపం నుండి బయటకి. ఆమె అతడిని వెనక్కి నెట్టి వెనక్కి పాకింది, ఆమె వీపు హెడ్ బోర్డ్కి తగిలేంత వరకు. అజయ్ ఆమెను ముట్టుకోలేదు ఇంకా. ఆమెను వెళ్ళనిచ్చాడు మరియు ఆమె తనని తను కౌగిలించుకుని ఏడుస్తూ మాట్లాడింది. నేను ఒప్పుకుంటాను, మీకు అబద్ధం చెప్పి ఉండకూడదు. కానీ ఆ టైంలో నేను చెప్పాల్సి వచ్చింది. ప్లీజ్ నన్నేం చేయకు అజయ్. నన్ను నిజంగా క్షమించండి. నన్ను బాధించవద్దు. నాకు తెలుసు నిన్ను మోసం చేస్తే నువ్వు చంపేస్తావని. కానీ నాకు వేరే దారి దొరకలేదు. అతడు ఏమీ మాట్లాడలేదు. అతని హృదయం ఆమె పట్ల బలహీనంగా అవుతూ అతడికి వెన్నుపోటు పొడుస్తుండగా ఆమె అవస్థను చూస్తూ అతను ఏదో చెప్పబోయాడు. కానీ తల అడ్డంగా ఊపుతూ ఆమె పరిస్థితి చూసి అతను చెప్పలేదు. అతను అక్కడి నుంచి డోర్ ఓపెన్ చేసి వెళ్ళిపోయాడు. కానీ ఆమె ఇంకా కన్నీళ్లను ఆపుకోలేకపోయింది. ఈసారి ఆమె అంత భయపడింది. 5 నిమిషాల్లోనే ఎవరో తలుపు తట్టారు. సిరి తన ఉబ్బిన కళ్ళతో తలుపు వైపు చూసింది మరియు పనిమనిషి ఒక చిన్న బ్యాగ్ మరియు ఆందోళనకరమైన ముఖంతో నిలబడింది. బాస్ మీకు సహాయం చేయమని చెప్పారు. నేను కొన్ని ప్యాడ్స్ మరియు నొప్పి నివారణ మందు తెచ్చాను. నేను లోపలికి రావచ్చా? అది విన్న ఆమె కన్నీళ్ళు ఆగిపోయాయి మరియు ఆమె తన అరచేతుల వెనుక భాగంతో వాటిని తుడిచి తల ఊపుతూ ఆమెను రమ్మంది. అవి తనకి చాలా అవసరం ఇప్పుడు. అర్ధరాత్రి. ఎందుకు నాకు నిజంగా అర్థం కాలేదు. ఆ క్షణంలో నేను ఆమె కళ్ళలోకి చూసినప్పుడు నేను ఆమెను ఎలా ఇబ్బంది పెట్టకుండా ఆగిపోయాను? అతను తనను తాను ప్రశ్నించుకున్నాడు. కానీ తన వేలు తన సిగరెట్ వల్ల కాలిపోయినప్పుడు బుసలు కొట్టాడు. అతను దానిని కింద పడేశాడు మరియు చాలా సమయం తర్వాత కూడా ఆమెను ఎందుకు ఇబ్బంది పెట్టలేకపోతున్నాడో అతను ఇంకా ఆలోచిస్తున్నాడని గ్రహించాడు. కానీ అతను దానిని ఇంకా అర్థం చేసుకోలేదు. నేను ఆమెను బాధ పెట్టడానికి వెళ్ళినప్పుడల్లా ఆమెలో ఏదో ఒకటి నన్ను ఆపడానికి ప్రయత్నిస్తుంది. నో అజయ్, ఆమె ప్రేమకు పడకు నువ్వు. నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలి. భావోద్వేగాలతో దేనిని చెడగొట్టకూడదు. నువ్వు నీ తల్లికి మాట ఇచ్చావు. కానీ ఆమె ఇంతకాలం చాలా చీప్ ట్రిక్స్ ప్లే చేస్తుంది. ఆ రోజు నేను ఆమెని చెక్ చేసి ఉండాల్సింది. తను మోసగత్తే, అచ్చం తన బాబులానే. అతను తల అడ్డంగా ఊపి తన తల్లి దగ్గరకు వెళ్ళాడు. అతను తన తల్లి గదిలోకి ప్రవేశించినప్పుడు అతను ఆమెను పిలువబోయాడు. కానీ ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు పడుతున్నప్పుడు తన తల్లి మళ్ళీ ఒంటరిగా ఏడుస్తుండడం చూసి అతను భరించలేకపోయాడు. ఆమెను పిలిచాడు, కానీ ఆమె స్పందించలేదు. కాబట్టి అతను ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె భుజం పట్టుకుని ఊపాడు.
అమ్మా, అన్నీ నేను చూసుకుంటానని చెప్పినా కూడా నువ్వు మళ్ళీ ఏడుస్తున్నావా అని అడిగాడు. నేను ఎంత బాధను భరించానో, వాడు అన్నీ ఎలా నాశనం చేశాడో మర్చిపోవడం అంత సులభం కాదు అజయ్, ఆమె సాడ్గా అంది. నాకు తెలియకుండానే అన్నీ పోగొట్టుకున్నందుకు నేను ఇప్పటికీ నిస్సహాయంగా భావిస్తున్నానమ్మా. కానీ దయచేసి మన గతాన్ని తలుచుకుని కన్నీళ్ళు పెట్టుకోకండి. నా అమ్మను ఇలా చూడటం నేను భరించలేను. ఆమె లోతైన శ్వాస తీసుకుంది. నేను దానిని మర్చిపోకపోవచ్చు లేదా ముందుకు సాగిపోవచ్చు. కానీ అతను ఎప్పటికీ ప్రశాంతంగా జీవించకుండా నువ్వు చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. వాడు ఇంకా ఇంకా ఏడుస్తూ బ్రతిమాలాలి. అజయ్ తల ఊపాడు. నేను మాట ఇస్తున్నాను, అతని కూతురి ద్వారా పరిణామాలను అతను ఎదుర్కొనేలా చేస్తాను. అంతలో ఒక గార్డ్ వచ్చాడు. బాస్, ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి, కానీ మేడం హాల్ గుండా రహస్యంగా ఎక్కడికో వెళ్తున్నట్లు నేను చూశాను. అది విన్న ఆవిడ పళ్ళు కొరుకుతూ, అది ఖచ్చితంగా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. అందుకే నేను ఆమె కాలు కట్టి ఒక మూలను పడేయమని చెప్పాను. ఆమె పిడికిలిని బిగించింది. అమ్మా, పెద్దగా సీరియస్ అవ్వకు. నేను వెళ్ళి ఆమె ఎక్కడికి వెళ్తుందో చూస్తాను. ఆమె నాకు వ్యతిరేకంగా ఏదైనా చేస్తుందని నేను చూస్తే దాని అరుపులు ఈ బంగ్లా అంతటా ప్రతిధ్వనిస్తుంది అని ప్రమాణం చేస్తున్నాను. ఆమె మధ్యలో మాట్లాడింది. లేదు అజయ్, ఆమె తన తెలివితక్కువ బుర్ర ఉపయోగించి మన నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే నేను ఆమెను నేనే పట్టుకుని చచ్చేదాకా కొడతాను. ఈ సమయంలో ఆమె కిందకి దిగడానికి కూడా మార్గం లేదు సెక్యూరిటీని దాటుకుని. నా పిల్లని ఎలా పట్టుకుంటానో వేచి చూడండి. అతను తన తల్లికి హామీ ఇచ్చి సీరియస్గా వెనక్కి తిరిగి ఆమెను పట్టుకోవడానికి బయలుదేరాడు. ఆ దృశ్యంతో గతం ముగిసింది. ఇప్పుడు మనం మళ్ళీ ప్రస్తుత కథలోకి వద్దాం. ఈ సీరియస్ మొదటి భాగం ప్రారంభంలో మీరు చూసారుగా, బెడ్రూమ్ నుండి సిరి బయటకు వచ్చి తన తండ్రికి ఒక వాయిస్ మెసేజ్ పంపాలని ప్రయత్నిస్తుంది. కానీ సరిగ్గా అదే సమయంలో అజయ్ ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు. I'm sorry అండి, నేను మళ్ళీ మా డాడీకి ఎప్పుడు కాల్ చేయను, నన్ను క్షమించండి అని ఆమె ఏడుస్తూ బ్రతిమాలుకుంటుంది. దానికి అతడు వ్యంగ్యంగా స్వరాన్ని మార్చి ఒక డెవిలిష్ స్మైల్తో జవాబిచ్చాడు. అయ్యో తప్పకుండా సిరి, కానీ కేవలం నేను నిన్ను మన గదిలో నా స్టైల్లో పనిష్ చేశాకే నేను నిన్ను క్షమించగలను అంటూ అతడు ఆమెను బలవంతముగా లాక్కెళ్తున్నాడు. ఆమె ఎంతగా ఏడుస్తూ భయముతో బ్రతిమాలుతూ ఉన్నా వినకుండా ఆమె పొడవాటి జుట్టుతో ఆమెను పట్టుకుని కనికరం లేకుండా పట్టుకొని లాక్కెళ్తున్నాడు. ఆమె అరుస్తూ ఏడుస్తూ భయంతో అతన్ని వదిలేయడానికి చేయగలిగినదంతా చేస్తుంది. కానీ అతను ఇక ఆమె మాట వినడం లేదు. నిర్మలమ్మ ఆమె భయంకరమైన అరుపులను వినగలిగింది తన రూమ్ నుంచే. మరియు అజయ్ వెళ్లే ముందు తను చెప్పినట్లుగా చేస్తున్నాడు అని అనుకుని ఆమె గర్వంగా భావించింది. రూమ్లోకి రాగానే, ప్లీజ్ నన్ను శిక్షించకండి, నన్ను వదిలేయండి, అతని నుండి విడిపించుకోవడానికి ఏడుస్తుంది. దయచేసి ఈసారి నన్ను క్షమించండి, నన్ను నమ్మండి. దానికి అజయ్ ఆమెను మండే అగ్నిగోళంలా చూశాడు.
ముయ్, నోర్ముయ్. నిన్ను ఆల్వేస్ క్షమించడానికి నేనేమైనా దేవుణ్ణని అనుకుంటున్నావా? మన మొదటి రాత్రి నేను నిన్ను ఇబ్బంది పెట్టకుండా వదిలేశానా లేదా? ఆ తర్వాత కూడా నన్ను నేను ఆపుకుని ఒక నెలపాటు దూరంగా ఉంటానని నా మాట నిలబెట్టుకున్నానా లేదా? అంతెందుకు, ఇందాకే నువ్వు పీరియడ్స్ గురించి అబద్ధం చెప్పావని నాకు తెలిసిన తర్వాత కూడా నువ్వు నన్ను బ్రతిమాలినప్పుడు నేను నిన్ను ఏమైనా చేశానా? వదిలేసి వెళ్ళిపోయానుగా. నన్ను మోసం చేయడానికి నీకెంత ధైర్యం సిరి? నాకు ద్రోహం చేస్తే నేను ఎంత దూరానికి వెళ్ళి ఏదైనా చేయగలను. నీకు కనీసం అవగాహన అయినా ఉందా? ఇప్పుడు చూడు. ఆమెపై అరుస్తూ ఆమె పొడవాటి జుట్టుని వదిలి గోడకు నెట్టాడు. అతని కళ్ళు మండుతున్న అగ్నిపర్వతంలా ఆమె ఆత్మలోకి తవ్వుతున్నాయి. ఆమె నోటి నుంచి ఇంకా ఒక్క మాట కూడా రాలేదు. నా జీవితంలో నేను ఎవరిని వదలలేదు అండ్ వాడి చిన్న తప్పును కూడా క్షమించలేదు. కేవలం నువ్వు నా భార్యవని క్షమించాను. కానీ మొత్తం సర్వనాశనం చేసుకున్నావు. ఏమనుకున్నావు నా గురించి? వీడికి ఏదైనా చెప్పి వీడిని వెదవ చేయవచ్చు, నమ్మేశాడని కదా. ఒక మాఫియా డాన్తోనే నీ ఆటలా? ఆమె తనను తాను వెనకేసుకుని లేదా మళ్ళీ అబద్ధం చెప్పలేకపోయింది. కానీ ఆమె తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నించే లోపే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతని భయంతో ఆమె శరీరం మొత్తం వణుకుతుంది. అతను కొన్నిసార్లు తనపై కోపంగా ఉండటం ఆమె చూసింది. కానీ ఇప్పుడు ఆమె అతడి కంటిలో చూసేది అది కేవలం కోపం కాదు, అది అన్నిటికీ మించి అని ఆమెకు అర్థమైంది. నేను నిన్ను నమ్మాను. నువ్వు నాతో నిజాయితీగా ఉంటున్నావు అనుకుని నిన్ను కూడా అంతే బాగా ట్రీట్ చేయాలని అనుకున్నా. కానీ నువ్వు నాకేం చేసావు? నా వెనుక అబద్ధాలతో నన్నే మోసం చేసావు. ఇప్పుడు నీలో అంగుళం కూడా వదలకుండా నీ నీడ కూడా నీ పక్కన ఉండడానికి భయపడేంతగా నిన్నేం చేస్తానో చూడవే. ఆమె లేదు అనుకుంటూ భయపడుతుంది. కానీ అతడి మీద చెయ్యి వేసేలోపే ఆమె బిగ్గరగా ఏడుస్తూ ఇంకా విలపిస్తూ అడిగింది, నన్ను ఎందుకు ఇలా హింసిస్తున్నావు? నేను నీ శత్రువుని అన్నట్టు నన్ను ఎందుకు భయపెడుతున్నావు అనుక్షణం? నేను నీకు మీ అమ్మకి ఏం చేశాను? మీరిద్దరూ నన్ను ఎందుకు హింసిస్తున్నారు? ఎందుకు ఆమె కొడుతుంది, తిడుతుంది? అసలు పెళ్ళి తర్వాత నువ్వెందుకు సైకోగా మారావు? నువ్వు నిజంగా నీ నిజ స్వభావాన్ని దాచిపెట్టి నన్ను పెళ్లి చేసుకున్న సైకోవా? లేక నీకేదైనా వ్యక్తిత్వ లోపం ఉందా ఏంటి? అతను ఆమెను అడ్డుకోకుండా మౌనంగా ఉన్నాడు. ఆమె ఏడుస్తూ అడుగుతుంటే ఆమె కళ్ళలోకి చూస్తూ, ఆ అజయ్ ఏమయ్యాడు? ఎవరైతే నన్ను అతని ప్రేమలో పడేసి పెళ్లి చేసుకున్నాడు. ఇది నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్న వ్యక్తి నువ్వు కాదు. దయచేసి అంతా బయటపెట్టు. ఇంకా నా వల్ల కాదు నీతో కాపురం చేయడం. అతడు మాట్లాడటం లేదు. ఎందుకు మౌనంగా ఉన్నావు? నాకు సమాధానం చెప్పు. ఆమె కోపంగా అతని కాలర్ పట్టుకుంది. కన్నీళ్లు కారుతున్నాయి. నాకు సమాధానం చెప్పు. నువ్వు నన్ను ఎందుకు ఇలా వేధిస్తున్నావు ఒక సైకోలాగా? అతడు చివరికి నోరు విప్పాడు. నేను సైకోలాగా ఎందుకు ప్రవర్తిస్తున్నాను? నీ రేపిస్ట్ తండ్రిని అడుగు. అతను అలా చెప్పగానే ఆమె షాక్తో అతని కాలర్ వదిలేసి తడబడుతూ, ఏంటి?
నీకేమైనా పిచ్చా? రేపిస్ట్ అంటున్నావేంటి? లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నా డాడ్ అలాంటి మృగం కాదు. అతను దయగల మంచి వ్యక్తి. తన ప్రత్యర్థులను కూడా బాధించలేడు. ఆమె తన తండ్రిని సమర్థిస్తున్నప్పుడు అజయ్ దానిని భరించలేకపోయాడు. అతను మరింత కోపం తెచ్చుకుని అరిచాడు. వాడు మంచివాడా? ఆ నీచ వెధవ. వాడొక పనికిమాలిన వెధవ, పశువు, ఛీ! ఆ నీచ వెధవ వల్లే నా తల్లి నా గతాన్ని మర్చిపోలేకపోతుంది. ఆ దౌర్భాగ్యుడే దీనికంతటికీ కారణం. అలాంటి హంతకుణ్ణి వెనకేసుకుని రాకు సిరి. వీడి వల్ల నేను నా అమాయక చెల్లిని కోల్పోయాను. ఆమె అతని కూతురు లాంటిది, ఒక వికలాంగురాలు. ఆమె అది విని ఆశ్చర్యపోయింది. అజయ్కి గతంలో వికలాంగురాలైన చెల్లి ఉందా? ఆమె తండ్రి నిజంగా ఆమెను చంపేశాడా? ఆమె నమ్మలేకపోయింది. లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని ఆమె ఆందోళనగా అంది. ఓ, నిజంగానా? అప్పుడు ఆ ఎదవే స్వయంగా చెప్తే నువ్వు నమ్ముతావా? ఆమె మౌనంగా ఉండిపోయింది. అతని కళ్ళలోని నిజాయితీని, అతని గొంతులోని ఆత్మవిశ్వాసాన్ని, అతని ముఖంలోని బాధను చూసింది. తర్వాత అతను తన ఫోన్ తీసి ఎవరికో డయల్ చేశాడు ఫోన్లో. ఆ భాష నిమిషాల్లోనే ఇప్పుడే తీసుకురండి అని ఆర్డర్ చేసిన తర్వాత అతను అవతలి వ్యక్తి మాట వినకుండా కాల్ కట్ చేసి ఆమె వైపు చూశాడు. కొంతసేపటి తర్వాత వీరప్రతాప్ చాలా ఉపశమనం పొందాడు. చివరికి అతను తన కూతురిని చూడాలనే కోరికతో బంగ్లాలోకి అడుగుపెట్టాడు. సోఫాలో కాళ్ళు ముడుచుకుని కూర్చుని తన వైపు ద్వేషంతో చూస్తున్న నిర్మలను అతడు చూశాడు. ప్లీజ్, నేను తప్పు చేశాను, కానీ అది గతంలో జరిగింది. దయచేసి నన్ను క్షమించి నా కూతుర్ని కలవనివ్వండి. అతడి మాటకి ఆమె శాంతంగా మాట్లాడింది. ఒక పాపిని క్షమించాలన్నా అతను తన శిక్షను సరిగ్గా తీసుకుని తీరి ఉండాలి కదా. అతడు సంకోచించాడు. కానీ సిరి పెళ్లి అయినప్పటి నుంచి నా సిరి కన్నీళ్ల ద్వారా నేను నా శిక్షను అనుభవిస్తున్నాను. దయచేసి కనీసం ఇప్పుడైనా నన్ను క్షమించండి. తను అతని మాటలకు మౌనంగా ఉంది. కానీ ఆమె అతన్ని భయభ్రాంతులకు గురి చేసేలా ఒకటే అంది. సరే, నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నువ్వు మాకు ఏం అన్యాయం చేసావో నీ కూతురికి చెప్పు. మరియు ఆమె నిన్ను క్షమించమని నాకు ఒక్క మాట చెప్పినా నిన్ను ఖచ్చితంగా క్షమిస్తాను. మరియు అజయ్ ఇకపై నీ కూతుర్ని కొంచెం కూడా బాధించడు అని నేను ప్రమాణం చేస్తున్నాను. ప్రతాప్ షాక్ అయ్యాడు. ఏంటి? లేదు, నేను ఎలా చేయగలను? కన్న కూతురితో ఎలా నేను ఆ పాపాన్ని ఆమెకు అన్నీ చెప్పాల్సి వస్తే నేను ఆమె ముఖాన్ని ఎలా చూడగలను? నాకు అంత శిక్ష విధించవద్దు. ఆవిడ ఏమాత్రం కరగలేదు. నేను నీకు ఇవ్వగలిగిన అత్యుత్తమ శిక్ష ఇదే. నువ్వు దానిని నీ కూతురి ద్వారా పొందేలా చేస్తుంది. నేను ఇప్పటికే దీన్ని చేసి ఉండాలి, కానీ నేను చాలా ఆలస్యంగా గ్రహించాను. ఇలా కూడా నిన్ను శిక్షించగలను అని. ఇప్పుడు ఎలాంటి సీన్ చేయకుండా ఆమెకు ప్రతీది చెప్పు. మరియు నువ్వే ఆమెకు అన్నీ ఎలా చెబుతావో నేను చూడాలనుకుంటున్నాను. అతడి వెన్నులో వణుకు వచ్చింది.
దయచేసి నన్ను క్షమించు. ఆమె తన తండ్రి ఏమిటో తెలుసుకున్న తర్వాత ఆమె చూపులను నేను భరించలేను. అతను సిగ్గుతో మరియు విచారంతో ఆమె పాదాలను తాకి అడుక్కోవడానికి మోకరిల్లాడు. కానీ ఆమె అతని ఛాతీపై తన్నింది. అతను తిరిగి తడబడ్డాడు వెనక్కి. ఓ, నీ కూతురి విషయానికి వస్తే నువ్వు అలా అనడానికి కూడా ఊహించలేవు. కానీ నా కూతురి విషయానికి వస్తే మమ్మల్ని ఏదైనా చేస్తావే అని అడిగిన తీరుకి బాధపడుతూ ఆమె చెప్పింది. నిజమేనని తెలుసుకుని అతను తన కన్నీళ్లను ఆపుకున్నాడు. అతను లేచి నిలబడి చేతులు జోడించాడు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నా కొడుకు అజయ్కి నీ కూతుర్ని శారీరకంగా నాశనం చేయాలన్న ఉద్దేశం అసలు లేదు. కానీ నేను అతడిని ఇప్పటికీ ఇప్పుడు ఆర్డర్ వేస్తే నా ఆర్డర్ను పాటించడానికి తను వెనకాడడు. వద్దు, అలా చేయకు. అతడు వేరొకరు వస్తున్నట్లు గమనించి అతను ఆగిపోయాడు. కానీ ఆ వచ్చే వ్యక్తి సిరి అని చూడగానే స్తంభించిపోయాడు. తన తండ్రిని చూసినప్పుడు ఆమె పరిగెత్తుకుని వచ్చి కౌగిలించుకుంటుంది అని అనుకున్నాడు. కానీ ఆమె రాలేదు. అతను భావోద్వేగాలతో ఆమె దగ్గరకు వెళ్ళబోయాడు. కానీ అతను వెళ్ళేలోపలే నిర్మల ఘాటులకు సైగ చేసింది. వారు అతన్ని ఆపారు. అజయ్ సిరి వెనక నిలబడి నిశ్శబ్దంగా వారిని చూస్తూ ఉన్నాడు. వాళ్ళు నీ గురించి ఏదేదో చెప్తున్నారు. నువ్వొక ఆమె ఆ మాట చెప్పలేకపోయింది. కానీ అతడు ఆ వాక్యాన్ని అర్థం చేసుకున్నాడు. అప్పుడు అతను వేరే మాట్లాడాడు. సిరి, నువ్వు ఇక్కడ బాగానే ఉన్నావు కదా? నీకు ఏమీ జరగలేదు కదా? ప్లీజ్ చెప్పు, అజయ్ నిన్ను బలవంతం చేయలేదు అని. ఆమె శూన్యముఖంతో చూసింది. అలాంటివి ఎందుకు అజయ్ నన్ను చేయాలని అనుకుంటాడు? నువ్వు అలా అనుకున్నావంటే దాని అర్థం నువ్వు వాళ్ళకి ఏదో చేసి ఉండవచ్చు, అవునా? అతడు ఆమె దృష్టి మరల్చడానికి ప్రయత్నించినప్పుడు కూడా అతను ఇంకేమి పాపాలు చేయలేదని ఆమె నమ్మాలని కోరుకుంది. కానీ అతని మౌనం ఆమెను కృంగతీసింది మరియు ఆమె ఇంకా అరిచింది. చెప్పు, నువ్వు నిజంగానే అతని వికలాంగ చెల్లిని బలవంతం చేసి చంపేశావా? అవును, నేను చేశాను. కానీ అది యాక్సిడెంట్లీ అని అతను చెప్పేలోపే నిర్మల గట్టిగా కేక వేసింది. నువ్వు కావాలనే చేసావు, నీ పళ్ళు రాలగొడతాను. యాక్సిడెంట్లీ అన్న మాట నీ నోటి నుంచి వస్తే. ఏది దాచుకున్నా మొదటి నుండి అసలు నిజం ఏంటో ఆమెకు చెప్పు. లేదంటే నీ కాళ్ళు చేతులు నరికి చీల్చి చెండాడి నిన్ను ఒప్పుకునేలా చేస్తాను. ప్రతాప్ భయపడ్డాడు. ఇంకా తల కిందకు దించుకుని నిజం చెప్పేస్తున్నాడు. ఒకప్పుడు నిర్మల నా ఫ్రెండ్ బార్లో వెయిట్రెస్గా పనిచేసేది. ఆమె అందంగా ఉండటం వల్ల నేను ఆమెను చూస్తుండేవాడిని. ఒకరోజు నేను ఆమెను నా ఇంటికి పిలిచి ఆమెకు ఉద్యోగం ఉందని చెప్పాను. ఆ రోజు నువ్వు కూడా ఆమెను చూసి ఆమె ఎవరు అని అడిగావు సిరి. కానీ ఆమె అతిథి అని నేను నీకు చెప్పాను. నువ్వు నన్ను నమ్మి అక్కడి నుండి వెళ్ళిపోయావు. కానీ ఆ తర్వాత నేను ఆమెతో నాకు సుఖాన్ని అందించడానికి కేవలం ఒక రాత్రికి నీకు మంచి డబ్బు ఇస్తాను అని చెప్పాను. కానీ ఆమె నా చెంప పగలగొట్టి నన్ను అవమానించి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒక వెయిట్రెస్ చేతిలో అవమానానికి గురి కావడాన్ని నేను భరించలేకపోయాను. పైగా నన్ను కొట్టినందుకు ఆమె జీవితాన్ని నరకం చేయాలనుకున్నాను. ఆ రాత్రి నేను నేరుగా ఆమె ఇంటికి వెళ్ళాను. కానీ అక్కడ ఆమె కూతురిని చూడగానే ఆమె తన తల్లి కంటే మరెంతో అందంగా కనిపించింది. అంతే, నేను వాళ్ళ చిన్న ఇంట్లోకి దూసుకెళ్లాను. నిర్మల నన్ను ఆపి నన్ను తన ఇంటి నుండి బయటకు నెట్టడానికి ప్రయత్నించింది. ఆమె కూతురు పేరు జోయా. అక్కడి నుండి పారిపో అని అరిచింది. కానీ ఆ అమ్మాయి సరిగ్గా నడవలేకపోయింది. నేను నిర్మలాని ఆమె చీరతోనే దగ్గరలో ఉన్న స్తంభానికి కట్టేశాను. మరియు నేను జోయాని పట్టుకొని ఆమె తల్లి ముందు నిర్దాక్షిణ్యంగా బలవంతం చేశాను ఆవేశంలో. అతని మాటలకు సిరిగుండె ఆగిపోయింది భయంతో. షాక్తో ఆమె నోరు మూసుకుంది. ఇప్పుడు ఆమె అతనిలో ఒక నేరస్తుడిని మాత్రమే చూడగలిగింది, ఇకపై తండ్రి కాదు. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నే పట్టించుకునే లేదు. నన్ను వదిలేయమని వారు ఎంత అరిచినా జోయా కూడా ఏడ్చి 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 నలిగిపోయినా. నేను ఆవేశం అంతా తీరిపోయాక మాత్రమే నేను ఆ అమ్మాయిని వదిలేశాను. కానీ ఆ తర్వాతే రియలైజ్ అయ్యాను, అప్పటికి ఆ అమ్మాయి చనిపోయింది అని. నేను ఆశ్చర్యపోయాను. కానీ నేను బాధపడలేదు, ఎందుకంటే ఆమె తల్లి దీనికి అర్హురాలని నేను అనుకున్నాను. నిర్మల న్యాయం కోసం పోలీసులను మరియు కోర్టును ఆశ్రయించడానికి ప్రయత్నించింది. కానీ నేను నా డబ్బుతో ప్రతిదీ నాశనం చేశాను. పోలీసులకు లంచం ఇచ్చాను మరియు అన్నింటినీ నాశనం చేశాను. అంతే. నిర్మల నోరు చించుకుని అరిచింది. అంతేనా? కేవలం అంతేనా? ఆమె తన గొంతుని పెంచి కన్నీళ్లు పెట్టుకుని అతని వైపు నడిచి అతని రెండు దవడలను గట్టిగా కొట్టింది. ఆ ప్రదేశం అంతా ప్రతిధ్వనించింది. తన తండ్రి ఎంత క్రూరమైన వాడో, ఒక అమాయక అమ్మాయిని ఎలా చంపాడో విని ఆమె బాధతో కుచించుకుపోతున్నప్పటికీ సిరి జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించలేదు. ఇప్పటికీ నేను ఎంతగా ఏడుస్తున్నాను, నా కూతురు నన్ను ఎలా చూసిందో. ఈ రాక్షసుడు ఆమెను పాడు చేస్తుండగా నేను ఎంతమందిని సహాయం అడిగానో కూడా నాకు తెలియదు. ఒక పిచ్చి దానిలా తిరిగా న్యాయం కోసం. అప్పటికి కూడా ఇటు నన్ను వదలలేదు. అందరికీ నేను ఒక వ్యభిచారిణి అని అందరికీ చెప్పేవాడు. నేను పని చేయడం మానేసి నా ఇంట్లో ఒంటరిగా ఏడ్చాను. మరియు నేను ఎప్పటికీ ప్రతీకారం తీర్చుకోలేనని అతను ఫోన్ కాల్స్ చేసే ద్వారా నన్ను హెచ్చరిస్తూనే ఉన్నాడు. అవును, ఒకరోజు నేను నా బలాన్ని కోల్పోయి ఆత్మహత్యకు ప్రయత్నించాను. కానీ అప్పుడే నేను మళ్ళీ నా కొడుకును చూశాను చివరికి. నా భర్త నుండి నేను విడాకులు తీసుకున్నప్పుడు అజయ్ వయసు 15 సంవత్సరాలు. నా కొడుకుని నా భర్త తన ఆధీనంలోకి తీసుకున్నాడు. నేను నా కూతుర్ని తీసుకున్నాను. ఆమె నిరంతరం ఏడుస్తూ ఉండడంతో ఆమె తనను తాను నియంత్రించలేకపోయింది.
అజయ్ తన తల్లి దగ్గరకు వెళ్ళి ఆమెను పక్కకు కౌగిలించుకొని కన్నీళ్లు పెట్టుకోకుండా ఉండడానికి తన వంతు ప్రయత్నం చేస్తున్న ఆమెను ఓదార్చాడు. మరియు ఆమెను అలా చూస్తున్న సిరికి నోటి నుండి మాటలు లేదు. కానీ అజయ్ తన సైడ్ స్టోరీ చెప్పడం స్టార్ట్ చేశాడు. ఆ టైంలో మా నాన్నగారు ఐసీయూలో క్రిటికల్ కండిషన్లో ఉన్నప్పుడు అమ్మను చెల్లిని తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు నాకు. ఆయన అలానే తుది శ్వాస విడిచాక నేను అమ్మ కోసం తిరిగి ఇండియాకి వచ్చి వెతుకుతూ ఉంటే ఆమె అప్పటికీ సూసైడ్ చేసుకోబోతుంది. ఒక కొడుకు తన అమ్మను అంత దారుణమైన సిచ్యువేషన్లో చూస్తే ఎలా ఉంటుందో తెలుసా? నీ చెల్లి చనిపోయింది దారుణంగా, కానీ ఆమెకు న్యాయం జరగడానికి ఎవరూ సహాయం చేయనప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? అతను వాళ్ళపై గర్జిస్తూ తన అమ్మ భుజం తట్టాడు. అవును, నేను నా చెల్లికి సహాయం చేయలేకపోయాను లేదా కాపాడలేకపోయాను. కానీ ప్రతీకారం తీర్చుకోవడానికి అదే బాధను ప్రతాప్కి ఇవ్వమని మా అమ్మ నన్ను అడిగినప్పుడు నేను ఆమెకు మాట ఇచ్చాను. నేను ఒక సైకోను లేదా అంతకంటే క్రూరమైన వ్యక్తినో మీరు అనుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు నా స్థానంలో ఎవరైనా కనీసం వారి అమ్మ ఇంత దారుణమైన పరిస్థితిలో ఉన్నప్పుడు నేను చేసినట్లే చేస్తారు. సిరి వాళ్ళ నుండి ఇంకేమీ మాటలను తీసుకోలేకపోయింది. ఆమె కళ్ళల్లో అసహ్యంతో, బాధతో, భావోద్వేగంతో, అపరాధ భావనతో తన తండ్రి వైపు చూసింది. వద్దు, దయచేసి నన్ను అలా చూడకు సిరి. అతను భయంతో ఆమె భుజాన్ని తాకడానికి ప్రయత్నించాడు. కానీ అది ఆమెను తాకకముందే ఆమె అతని చేతిని అసహ్యంతో దూరంగా నెట్టింది. నన్ను తాకవద్దు సిరి, నేను నీ తండ్రిని అని అతడు మాట్లాడబోయాడు. కానీ నువ్వు ఎప్పుడైతే ఒక అమాయకురాలను చంపావో అప్పుడే నువ్వు చచ్చావు. కన్నీళ్లు కారుతున్నాయి ఆమె కళ్ళ నుంచి. ఛీ, నీ ముఖం చూస్తే కూడా నాకు కంపరంగా ఉంది. నా నుండి దూరంగా వెళ్ళు. ఆమెకు తెలిస్తే ఆమె తనపై అసహ్యం మరియు కోపంగా ఉంటుందని అతను భయపడ్డాడు. మరియు ఇప్పుడు అతను చివరకు తన కూతురు నుండి దానినే అనుభవిస్తున్నాడు. బంగారం, ప్లీజ్ నన్ను అసహ్యించుకోకురా. నా కన్న కూతురు నన్ను చూడడానికి కూడా అసహ్యంగా చూస్తుంటే నేను భరించలేకపోతున్నాను. నేను గతంలో అలా చేశాను. నేను మునుపటిలా లేను. దయచేసి నన్ను క్షమించు. అతను ఏడుస్తూ తన కూతురిని వేడుకున్నాడు. కానీ సిరి నిజంగా తనను క్షమించగలదా అని చూడడానికి నిర్మల సిరివైపు కళ్ళు చిట్లించింది. నేను నిన్ను ఎప్పటికీ క్షమించను. నా చివరి శ్వాస వరకు నిన్ను ద్వేషిస్తూనే ఉండిపోతాను అని సిరి అనగా, దయచేసి మీ తండ్రిపై దయ చూపించు అని అతడు ఏడుస్తున్నాడు. నువ్వు ఇప్పటికీ నా దృష్టిలో చచ్చావు. ఇక మీదట నన్ను కలవాలని కానీ నా దగ్గరికి కానీ రాకు. వెళ్ళిపో నా నుంచి దూరంగా. ఆమె అతని ముఖం చూడకుండా వెనక్కి తిరిగింది. ఆమె వీపు ఇప్పుడు అతని వైపు ఉంది. మరియు అతని కూతురు అతన్ని ద్వేషించడంతో అతను ముక్కలుగా విరిగిపోతున్నాడు. ఈ ప్రపంచంలో నాకు ఎవరైనా ఉంటే అది నువ్వు మాత్రమే సిరి. అతను పూర్తి చేసే లోపే నిర్మల గార్డులకు సైగ చేసింది మరియు వారు అతన్ని లాగడానికి ప్రయత్నించారు. కానీ అతను వారిని అతన్ని తాకనివ్వలేదు. అప్పుడు అజయ్ వారిని ప్రతాప్ని కొట్టమని ఆర్డర్ వేశాడు చేతితో. వారు అతడిని కొట్టుకుంటూ తీసుకువెళుతున్నారు. అతడి కేకలు, ఏడుపు సిరికి వినిపిస్తున్నా ఆమె తిరిగి చూడలేదు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? కన్న కూతురే నువ్వు చచ్చావు అని అన్నాక వీరప్రతాప్ తీసుకునే నిర్ణయం వారి జీవితాలను ఎలాంటి మలుపు తిప్పనుంది? సిరి అజయ్ల పెళ్లి బంధం ఏం కానుంది? ఊహకందని నిర్ణయాలతో మీ ముందుకు రాబోతుంది తదుపరి భాగం.